హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే అక్కడ మీనన్ అయితే దేవా మరియు వాళ్ళ భార్యని ఇద్దరిని, రేఖని ఇద్దరిని అరెస్ట్ చేసి అంటే కిడ్నాప్ చేసి పెట్టాడనమాట. అక్కడ కిడ్నాప్ ఎందుకు చేశాడు అంటే మీనన్కి ఒక కావ్య కేసుది పార్సల్ కావాలన్నమాట. అందువల్లే అక్కడ పెట్టాడనమాట. అంటే వాళ్ళిద్దరికీ తెలిసింది యామిని అంటే యామిని కోడలు కాబట్టి ఆ కేసుకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ యామినికి ఎక్కడుంటాయో వాళ్ళ నాన్న అయితే చెప్పేసి ఉంటాడు. కాబట్టి యామినికి తెలిసే ఉంటుందని యామినిని టార్గెట్ చేశాడనమాట. యామినికి కాల్ చేసి అత్తయ్య మావయ్య బతికి ఉండాలి అని అనుకుంటూ ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్స్ అయితే నాకు తెచ్చి ఇవ్వాలి, లేకపోతే ఖచ్చితంగా వీళ్ళని మాత్రం వదిలిపెట్టేదే లేదు అని చంపేస్తాను అనేసి భయపడిచ్చాడనమాట. మరి ఆ పార్సల్ అది తీసుకొచ్చి ఇవ్వలేను, మరి ఇక్కడ మా అత్తయ్య మావయ్యని కాపాడుకోలేను, కాబట్టి నేనే చనిపోతే సరిపోతుంది అనేసి యామిని అయితే సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళింటుందన్నమాట. అలా సూసైడ్ చేసుకుంటూ ఉంటే జేడీకేడీలు అయితే చూసేసి యామినిని కాపాడేస్తారనమాట. కాపాడేసి ఎందుకు ఏమైంది యామిని, నువ్వు ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నావు అని అడిగితే, లేదు మీనన్ మా అత్తయ్య మావయ్యని ఇద్దరిని కిడ్నాప్ చేశాడు, కిడ్నాప్ చేసేసి నాకు ఆ డాక్యుమెంట్స్ ఇస్తేనే నేను వదిలిపెట్టేది, లేదంటే చంపేస్తానని భయపడిస్తున్నాడు, కాకపోతే నేను ఆ పని చేయలేను కాబట్టి చనిపోవాలనుకుంటున్నాను అనేసి యామిని అనిందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ మీననైతే దేవాని భయపడిస్తున్నాడు అనమాట. నువ్వు మీ అంటే నీ కోడలు తెచ్చిస్తుందా అని అనుకుంటున్నావా అని అన్నాడనమాట. నువ్వెలా అనుకుంటున్నావు నా కోడలు తెచ్చిస్తుందని? సాధ్యమే లేదు, నువ్వు అనుకుంటున్నావు తెచ్చిస్తుంది అని, ఖచ్చితంగా తీసుకొని రాదు నా కోడలు, నాకైతే ఆ నమ్మకం ఉంది అనేసి దేవా అన్నాడనమాట. నాకు నువ్వు నవ్వడము అస్సలు ఇష్టం కావట్లేదు, నువ్వు మాట్లాడే మాటలు నాకు చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుంది అనేసి గన్ అయితే దేవ పైన పెడతాడనమాట. అప్పుడే రేఖ అయితే భయపడుతూ వద్దు మీనన్ వద్దు, మా ఆయనకి అప్పుడు బుల్లెట్ తగిలినప్పటి నుంచి మతిస్థిమితం సరిగ్గా లేదు కాబట్టి అలా మాట్లాడుతున్నాడు, మీనన్ మా ఆయన్ని ఏం చేయొద్దు ఏం చేయొద్దు అనేసి బ్రతిమలాడుతూ ఉంటే సరే అనేసి అక్కడి నుంచి మీనన్ అయితే సైడ్ అయిపోతాడనమాట. సైడ్ అయిపోతే వాళ్ళు అప్పుడే దేవా ఏమంటాడు అంటే మీనా యా కాదండి, అప్పుడే రేఖ ఏమంటుందంటే కాదండి మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు కదా, యామిని ఖచ్చితంగా అవన్నీ తెచ్చి చేస్తుంది, మనల్ని వదిలిపెట్టేస్తారు, మరి ఇంకెందుకండి ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు అని అంటే, ఏంటి యామిని తెచ్చిస్తుంది అనుకుంటున్నావా? ఇంపాసిబుల్ అది. యామిని ఖచ్చితంగా తీసుకొని రాదని నాకైతే నమ్మకం ఉంది అనేసి అన్నాడనమాట. కాకపోతే ఇక్కడ మీననైతే ప్లాన్ ప్రకారం ప్లాన్ చేస్తూ ఉన్నాడనమాట. తెచ్చివ్వగానే వీళ్ళని ఏం చేయాలి అని అంటూ ఉంటే అప్పుడే మీనన్ మనిషి అయితే లేదు వీళ్ళని ఊరి బయట వదిలేయాలి కదా సార్, అంతే కదా సార్ అంటూ ఉంటే అప్పుడే మీనన్ లేదు చంపేయాలి, ఎందుకంటే ఈ విషయం తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా బ్రతికుండడానికి వీల్లేదు కాబట్టి చంపేయండి అనేసి తర్వాత ఆ యామినిని కూడా చంపేస్తే సరిపోతుంది అనేసి మీనన్ అన్నాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ యామినికి అయితే ధైర్యం చెప్తూ ఉన్నారనమాట. అంటే మీనన్ కాల్ చేసే నువ్వు లేదు నేను నాకు టైం ఇవ్వండి, రేపటి వరకు టైం ఇవ్వండి, ఎందుకంటే ఇప్పుడు నేను సడన్గా డ్యూటీకి రాను అంటే డౌట్ వచ్చేస్తుంది, కాబట్టి నాకు ఈరోజు ఒక్కరోజు టైం ఇవ్వండి, నేను ఏదో ఒకటి సిక్ లీవ్ అని చెప్పేసి నేను వచ్చేస్తాను అనేసి రేపు మార్నింగే ఫ్లైట్కి రెడీ అయిపోయి వచ్చేస్తాను అంటే అప్పుడే నువ్వు పోలీసులతో కలిసి ఏమైనా ఆట ఆడుతున్నావా అనేసి గేమ్ ఆడుతున్నావా అనేసి మీనన్ అనడంతో లేదు లేదు మీనన్ నేను నిజమే చెప్తున్నాను అనేసరికి సరేలే అనేసి ఒప్పేసుకుంటాడనమాట. అప్పుడే జేడీ అయితే నువ్వు మా వాళ్ళతోన అంటే మా వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళతో పాటు వెళ్ళు, సేఫ్ హౌస్లో ఉంటావు, ఏ ఇబ్బంది ఉండదు కాబట్టి అక్కడే ఉండు, నేను రేపు మనము అక్కడికి మీనన్ దగ్గరికి వెళ్దాము అని అంటే సరే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అప్పుడే రమ్య నువ్వు యామినిని తీసుకొని అక్కడ సేఫ్ హౌస్లో పెట్టేసే అని అనడంతో సరే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. మరుసటి రోజు ఏం జరిగిందబ్బా అంటే అక్కడ వాళ్ళ నాన్న దగ్గరికి జేడీకేడీలు అయితే ఎంటర్ అయిపోతారనమాట. అంటే యామినిని ముందుగా పార్సల్ తీసుకొని వెళ్ళు అనేసి అక్కడికి పంపించి అక్కడి నుంచి ఏంటి పార్సల్ తెచ్చావా లేకపోతే ఏదైనా పోలీసులకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చావా అని అంటూ ఉంటే ఏది లేదు మీనన్ ఏది లేదు అని అంటూ ఉంటే అప్పుడే జేడీకేడీలు అయితే అక్కడైతే ఎంటర్ అయిపోతారనమాట. జేడీ వచ్చేసావా నువ్వు, నువ్వు అనుకుంటున్నావు కదా నీ కళ్ళ ముందే వీళ్ళని ఎలా చంపుతానో చూస్తూ ఉండు నువ్వు అనేసి అనుకొని నువ్వు ఇప్పుడు గన్ ఇక్కడ కిందకి పెట్టకపోతే మీరిద్దరు వీళ్ళని మాత్రం ఖచ్చితంగా నేను చంపేస్తాను అనేసి అంటూ ఉంటే మీనన్ జేడీకేడీలు అయితే భయపడి గన్ అయితే పెట్టేస్తారనమాట. పెట్టగానే అక్కడ తోసేస్తాడనమాట గన్ని. తోసేయగానే మీనన్ అయితే మెల్లిగా యామినిని పక్కకు తీసుకెళ్ళిపోతాడనమాట. మరి దేవా మరియు రేఖని మీనన్ రౌడీలు అయితే తీసుకెళ్ళిపోతారనమాట. అంటే వాళ్ళు సపరేట్గా వీళ్ళు సపరేట్గా వెళ్ళిపోవడంతో అంటే మీనన్ అనుకుంటాడు ఇప్పుడు జేడీ ఎవరిని కాపాడుతుందో వాళ్ళనా లేదా వీళ్ళని కాపాడుతుందో ఎవరిని కాపాడుతుందో చూద్దాము, మీరు వెళ్ళండి అనేసి వాళ్ళని పంపించేసి ఇక్కడ వెళ్ళిపోతాడనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లోన జేడీ అంటే పిన్నిని వాళ్ళ నాన్నని కాపాడుకోబోతుందా లేదా వాళ్ళ అత్త కూతుర్ని కాపాడుకోబోతుందా చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు.